ఆత్మీయులరా, పవిత్రమైన ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం. పూజ్యులైన master గారిని స్మరించుకునే ఇటువంటి దివ్యమైన సమయానికి, సందర్భానికి నమస్సుమాంజలి. master గారు ఒక ప్రత్యేకమైన స్వభావం, అంతరంగం కలిగిన వారు. ఒకసారి ఆయన షిరిడి వెళ్ళారు. షిరిడి వెళ్ళిన తర్వాత ఒకరోజు రెండు రోజులు ఉన్నాక ఆయనకు విద్యానగర్లో తన పూర్వ విద్యార్థి అయిన ఒక అతను, సార్ నేను ఇప్పుడు పూనాలో ఉంటున్నాను, మీరు తప్పకుండా షిరిడి వచ్చినప్పుడు అటు రండి అని ఒకసారి ఆహ్వానించటం గుర్తొచ్చింది. ఆ గుర్తు రావడం ఎట్లా ఉందంటే, ఇంకా ప్రతి వెంట వెంటనే వెంట వెంటనే వెళ్ళి రావాలనేంతగా మనసును ప్రేరేపిస్తోంది. master గారికి అట్లా ఉండదు. సరే, సాయి సాన్నిధ్యంలో ఉన్నారు ఆయన. అన్నిటికంటే ఆయనకు ముఖ్యమైనది తన గురువు అయిన సాయి సాన్నిధ్యంలో ఉండటమే. ఆయన చాలాసార్లు మాతో అనేవారు, ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడంతా షిరిడీకి వెళ్ళడం నాకు ఇష్టం అని. ఒక పరిస్థితిలో అయితే షిరిడీ కొంచెం దగ్గరలో ఉద్యోగం చూసుకోవాలని కూడా అనుకున్నారు ఆయన. ప్రతి శని ఆదివారాలు అక్కడ ఉండవచ్చు అని.
అంతటి ఇష్టం ఆయనకు. తండ్రి గుండె మీద తల్లి ఒడిలో ఉన్నట్టు ఆయనకు షిరిడీలో అనుభూతి చెందినట్టుగా మనం అనుకోవచ్చు. సరే, ఏది ఏమైనా master గారు ఇంకట కాదు, ఎందుకు మనసు ఇంతగా పెరుగుతోంది కదా, వెళ్ళి ఆ పూనాకి ఏదో పెళ్ళి వచ్చేస్తే పోలా అని పూనాకి వెళ్ళారు. పూనాకి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి అడ్రస్ కనుక్కొని అక్కడికి పోతే అతను ఆఫీస్కి వెళ్ళాడు. అతని భార్య వాళ్ళకి master గారి గురించిన పేరు అవి తెలుసు కానీ వ్యక్తిగతంగా పరిచయం లేదు. ఉన్నట్టుండి ఉరుము మెరుము లేకుండా పిడుగుపడ్డట్టు master గారి మాటలండి. ఒక మనిషి ఇంటికి వస్తే, ఓ పెద్ద ఆయన ఇంటికి వస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది? అందుకని అక్కడ కూర్చున్నారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆదరించారు, రండి రమ్మని గౌరవించారు. అందులో ఎక్కడా తేడా లేదు. కానీ master గారికే అయ్యో పాపం వాళ్ళకి ఎట్లా ఉంటుందో అనిపించి, సరే అమ్మా అబ్బాయి వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాను, ప్రస్తుతం ఊరు చూసి వస్తాను అంటే ఇప్పట్లాగా ఫోన్లు ఉండే రోజులు కాదు, అందుకని ఆ అబ్బాయి వచ్చిన తర్వాత మళ్ళీ వస్తానమ్మా అని చెప్పి master గారు ఊరు చుట్టానికి బయలుదేరారు. master గారు మాకేం చేసేవారంటే అనేక రకాల మెలకువలు చెప్పేవారు జీవితంలో చాలా చోట్ల. అందులో ఒక మెలకువ ఏంటంటే, మనం సాధారణంగా మహాత్ములు, సాధువులు, ఆశ్రమాలు, మఠాలు, ఆలయాలు ఇలాంటి వాటి గురించిన వివరాలు కావాలంటే పండ్లు, పువ్వులు, ముఖ్యంగా తమలపాకులు, పువ్వులు ఇలాంటివి ఎక్కడైతే అమ్ముతారో వాళ్ళ దగ్గరకు పోయి కానీ అడిగితే వాళ్ళకి ఆ సమాచారం ఎక్కువ తెలిసి ఉంటుంది. అందుకని అట్లాంటి వాళ్ళని విచారిస్తే మనకు తెలుస్తుందని master అనేవారు. ఆ విధంగా ఆయన చేసేవారు. కొంచెం దూరం పోయిన తర్వాత అక్కడ ఒక పువ్వుల అంగడి వాళ్ళని అడిగారు, ఏమయ్యా ఇక్కడ ఏదైనా దగ్గరలో ఆశ్రమాలు అవి ఏమన్నా ఉన్నాయా? ఎందుకు లేవు, మీరు ఫలానా దగ్గరకు కనుక పోయినట్టయితే అక్కడ మీకు గుళవణి మహారాజ్ అనే సత్పురుషుడి ఆశ్రమం ఉంది అన్నారు. అనేటప్పటికి వాళ్ళే ఒక రిక్షానో ఆటోనో ఏదో ఒకటి పిలిచి ఎంత ఇవ్వాలో కూడా చెప్పి పంపించారు. master గారు అక్కడ దిగారు. లోపలికి వెళ్ళారు. గుళవణి మహారాజు గారిని చూశారు. ఆయన ఎవరంటే గురుచరిత్రను సంస్కృతంలో రాసినటువంటి వాసుదేవానంద సరస్వతి స్వామివారి శిష్య పరంపర మనిషి. ఆయన గారు master గారిని సమాదరించారు. ఆయన గారికి అట్లా చూడగానే master యొక్క హృదయవాసి అయిన సాయిబాబా తోచారు. అందుకని ఓ సాయిబాబా కా బేటా అన్నారు ఆయన.
అంతేకాదు, ఆదరించి అప్పుడు master గారు తమ ధ్యానము, స్మరణ, సాధన వీటి గురించి మాట్లాడినప్పుడు ఆయన రెండు విషయాలు చెప్పారు. అందులో ఒకటేమిటంటే, ఇప్పుడు పూనాలో ఆనందమయి అమ్మ ఉన్నారు, నీవు ఆమె దగ్గరికి వెళ్ళు, అక్కడ 1 గంట 2 గంటలో ఆమె సాన్నిధ్యంలో కూర్చుని ధ్యానం చేయి, అప్పుడు నీ ధ్యానంలో ఏవేవి సరిచేయబడాలో అవన్నీ సరి అయిపోతాయి. ఆమె అంతటి మహత్తర శక్తివంతురాలు, ఒక అద్భుతమైన ప్రేమమయి అని చెప్పి ఆమె గురించి ఒక సూచన ఇచ్చారు. లేకపోతే ఆయనకు అది తెలిసే వీలు లేదు. ఆ తర్వాత ఆయన ఇంకా కొంచెం సేపు ఉన్న తర్వాత శ్రీ గురు చరిత్ర గురించి ప్రస్తావించారు. మహారాష్ట్రలో భగవద్ అనుగ్రహం కావాలనుకున్నవారు సాధకులు, జీవితంలో ఏదైనా సమస్యల నుంచి బయటపడాలనుకున్నారు, వీళ్ళందరూ పోథీ అంటారు. పోథీ అంటే పారాయణ, శ్రద్ధగా పోథీ అంటే పారాయణ చేసేటువంటి పద్ధతి ఉంది అక్కడ. అందుకని ఈ గురుచరిత్ర ప్రస్తావన చేసి పారాయణ చేయటం శ్రేయస్కరం అని చెప్పన్నారు. అప్పుడు పారాయణ చేయటానికి కావలసిన గురుచరిత్ర ప్రతులు, అప్పుడు తెలుగులో గురుచరిత్ర లేదు అనేప్పటికీ ఆయన ఏం చేశారు, వాసుదేవానంద సరస్వతి స్వామివారు రాసినవి. ఆ గురుచరిత్రకు ఒక విచిత్రం ఉంది. అది మహారాష్ట్రకు తర్వాత ఇటు కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతం వారైనటువంటి గంగాధర సరస్వతి అని ఒక పెద్ద ఆయన, ఆయన గురు పరంపరలో వాళ్ళ ఒక తరము మనిషి అన్నమాట. ఆయన గారు మరాఠీ భాషలో రాస్తే దాన్ని ఈ వాసుదేవానంద సరస్వతి అనే మహానుభావుడు సంస్కృతంలో రాశారు. దాన్ని సంహితాయన గురు ద్విసాహస్రి, తర్వాత శ్రీ గురు చరిత్ర అనే రెండు పుస్తకాలను master గారికి గుడవణి మహారాజ్ సాయి అనుగ్రహంతో బహూకరించారు. అవి తీసుకుని విద్యానగర్కి master గారు రావటం మనకు తెలుసు. వచ్చారు. వెంటనే అక్కడ ఉండే సంస్కృత పండితులు వీళ్ళందరికీ దాని గురించి చెప్పారు. అతి తక్కువ కాలంలో ఆ సంస్కృతంలో ఉండే సంహితాయన గురుద్విసాహస్రి, తర్వాత గురుచరిత్ర మెల్లగా తెలుగు భాషలోకి అనువదించబడ్డాయి. ఇప్పుడు మనం చూసే master గారి పరమాద్భుతమైనటువంటి గ్రంథం శ్రీ గురు చరిత్ర అట్లా వచ్చింది. అనేక మంది చేత సాయి కూడా పారాయణ చేయించి వాళ్ళను తరింపజేసిన విషయం మనకు Baba చరిత్రలో మనకు లభిస్తుంది. సరే, వెంటనే మొదట మొదట master ఏం చెప్పారంటే, ఎవరైనా ఈ పుస్తకాన్ని గన శ్రద్ధగా చదివితే, ఒకసారి రెండుసార్లు పారాయణ చేస్తే వాళ్ళందరికీ మేలు జరుగుతుంది, మహాత్ముల దర్శనం అవుతుంది, వాళ్ళకి ఆధ్యాత్మికంగా మేలు జరుగుతుంది, గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది, లేదా ఎవరైనా సత్పురుషుల దర్శనం అవుతుంది అని చెప్పి చెప్పారు. అప్పుడు మేము ఎలా ఉండేవాళ్ళంటే ఇదేమిటో చూద్దాం అనుకునేవాళ్ళం. సరే, ఆ గ్రంథాన్ని తీసుకొచ్చి అక్కడ విన్నాం master దగ్గర. చిత్రం ఏంటంటే అక్కడ ఉండే వాళ్ళందరికీ అటువంటి ఒక చిన్న చిన్న అనుభూతులు లభించాయి. అప్పుడు మనం సూళూరుపేటలో ఉన్నాం. master గారు ఏం చేశారంటే, నేను బయలుదేరి ఆయనకు నమస్కారం పెట్టగానే విభూది ఇచ్చి, ఏమో నువ్వు వెళుతున్నావు కదా, ఇదిగో ఈ ప్రతి తీసుకెళ్ళు, అది ఊరికే వ్రాత ప్రతి, అక్కడ మన సత్సంగంలో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి వినిపించు, వాళ్ళకి ఈ మాట చెప్పు, శ్రద్ధగా కన వింటే మహాత్ముల దర్శనం అవుతుంది, ఈ విధంగా వాళ్ళకి మేలవుతుంది కనుక దీన్ని తీసుకుపోయి వినిపించు అని చెప్పారు. అని చెప్పిన తర్వాత ఇంకా ఆయన మాటకు తిరిగే ఉంది మన జీవితం, ఆయన దయ కనుక. సరే తీసుకుని బయలుదేరాను. బయలుదేరిన వెంటనే అక్కడ ఉండే వాళ్ళందరినీ, మన వాళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి చదవడం, వాళ్ళు వినటం ప్రారంభించాం. ఎంత సమయం వీలైతే అంత సమయం చదువుకున్నాం. విచిత్రంగా అందరికీ అది కొత్త అన్నమాట. ఒక గ్రంథాన్ని వింటే సత్పురుషుల దర్శనం కానీ లేకపోతే ఒక మనశ్శుద్ధి ఏకాగ్రత కలుగుతుంది, మహాత్ముల దర్శనం కలుగుతుంది అనేది ఎలాగోని. సరే, అక్కడ ఒక్కొక్కరు ఉన్నారు. ఒకరేమయ్యారు, అప్పుడు ఆవిడ గర్భిణిగా ఉంది. ఆవిడకు తన ఇష్టదైవం ఎదుట హారతి ఇస్తూ ఉంటే వాళ్ళ అనుగ్రహం ఉన్నట్టు అనిపించింది. ఒక కల. తనకేమనిపించింది, తనకు భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయనిపించింది. ఇది ఒక కల. సరే, ఇంకొకరికి ఏమైంది, బాగా ఒళ్ళు నొప్పులు ఉంటే ఆ నొప్పులన్నీ తగ్గిపోయాయి ఒకరికి. ఇది సుమారు ఒక 50 సంవత్సరాల నాటి మాట, ఇంకా కొంచెం ఎక్కువే ఉండవచ్చు. సరే, ఇంకా కొంతమంది ఉన్నారు అక్కడ. ఆ ప్రతి వారికి ఏదో రూపేణ కొందరు మహనీయమూర్తులు, తపోమూర్తులు ఇలాంటి వాళ్ళ దర్శనం అయింది. అప్పుడు చిన్న పిల్లలప్పుడు ఆ పక్కనే హై స్కూల్లో చదువుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మన ఇంటి నుంచి స్కూల్కి వెళ్తున్నారు, గర్ల్స్ హై స్కూల్కి వెళ్తున్నారు సూళూరుపేటలో. వెళతా ఉంటే అప్పట్లో ఎప్పుడైనా కూడా సూళూరుపేట తాలూకా హెడ్ క్వార్టర్ అది. వెళుతూ ఉంటే ఏదో ఒక కారు వచ్చింది, అక్కడ ఆగింది. వీళ్ళు పిల్లలందరూ పక్కకు పక్కకు వచ్చేటప్పటికి ఉన్నట్టుండి ఆ తెల్ల కారులోంచి ఒక పెద్ద ఆవిడ, పెద్ద బొట్టు పెట్టుకున్న ఆవిడ దిగింది. దిగిన ఆవిడ ఏం చేసింది, దగ్గరకు వచ్చి ఈ పిల్లల్ని నెత్తిపైన చేయి పెట్టి వాళ్ళని అనుగ్రహించి ఆశీర్వదించింది. ఆమె ఎవరంటే ఆమె జిల్లెళ్ళమూడమ్మ.
వాళ్ళని ప్రత్యేకంగా బ్లెస్ చేసింది. సరే, బాగానే ఉంది. ఇట్లా ప్రతి వారికి అటువంటివి జరిగాయి. ఇప్పుడు మీరు ఒక మాట అడగాలి, సరే నీకేమైందయ్యా అని. మన విషయం ఏమైందంటే, చాలా కాలంగా master గారు ఆయన బ్రహ్మచారిగా ఉద్యోగం చేస్తూ ఉండేటప్పుడు ఒక Baba పటం డిడి నెరాయ్ ప్రింట్ చేసింది. If you look to me I look to you అని ఒక పక్కన రాసి ఉంటుంది. ఆ పటాన్ని, రంగుల పటాన్ని పూజలో పెట్టుకుని ఉండేవారు. ఒకరోజు ఏమైంది, ఆయన తరచుగా బయట వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చాక చిల్లర ఉన్నప్పుడు ఆ చిల్లరంతా Baba పాదాల దగ్గర పెట్టేవారు, అదేదైనా ధర్మానికి వినియోగించవచ్చు అని. సరే, ఒకరోజు master స్నానపు గదిలో ఉన్నారు. ఆ ఇల్లు చిమ్మే పసిబిడ్డ వాళ్ళ అమ్మగాని వాళ్ళు వచ్చి చిమ్ముతారు. ఆ రోజు ఆ పసిపిల్ల వచ్చింది, ఒక 6-7 ఏళ్ల పిల్ల వచ్చి అది అట్లా చిమ్ముతూ చిమ్ముతూ పెద్దగా కెవ్వుమని కేకేసింది. అరే ఏమైందో, పొరపాటుగా గన ప్లగ్లో చేయబెట్టిందేమో అని master గారు వెంటనే ఆ నీళ్లు పోసేసుకొని టవల్ చుట్టుకొని బయట వచ్చారు. తీరా వస్తే ఆ పిల్ల లేదు. Baba ముందుండే చిల్లర ఉందే అది అన్ని వైపులా పడిపోయింది. ఆ పసిబిడ్డ చూస్తే గేట్ అవతల ఎక్కడో ఇలా వెనక్కి దొంగలాగా వెనక్కి చూస్తోంది. master గారు వెళ్ళి ఆ పిల్లని తీసుకొచ్చి ఏమైందమ్మా అని బుజ్జగించి అడిగితే ఆ పాప ఒక మాట చెప్పింది. ఇక్కడ ఎవరూ లేరు కదా అని కొంచెం చిల్లర తీసుకుందామని అక్కడ చేయి చాపగానే ఆ పటంలో పెద్ద ఆయన కర్ర తీసుకుని తరుముకున్నాడు. ఒక్కసారి భయం వేసేప్పటికీ నేను పరిగెత్తాను, అప్పుడు ఆ చిల్లరంతా పడింది అని ఆ పాప చెప్పింది. master గారు ఆ పుస్తకంలో ఆ లీల రాస్తూ ఆ పాప ఎంత ధన్యురాలో సాయి దర్శనమైంది అని రాశారు. అది చదివినప్పుడు నాకు అనిపించింది, master గారే స్వయంగా అటువంటి పటం ఇస్తే బాగుండు, కానీ అడగకుండా ఆయనంతా ఆయన ఇవ్వాలి, అప్పుడు అది అనుగ్రహం. నేను అడిగితే ఇస్తే అది వేరే కదా అని. సరే, చిత్రం. నేను ఈసారి వెళ్ళగానే master గారు ఆ పటం ఎత్తి చేతిలో పెట్టారు. అంటే master గారు పూజించిందని కాదు, అటువంటి పటమే మనకిచ్చారు. అది ఇప్పుడు మన దగ్గర ఉంది. ఆ విధంగా సాయి మన ఇంటికి వచ్చారు, మన సత్సంగానికి ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. అంటే ప్రతి వాళ్లకు అటువంటి అనుభూతి రావడం గురుచరిత్రలో గొప్పతనం. కనుక ఎవరమైనా గురుచరిత్ర శ్రద్ధగా కన పారాయణ చేస్తే తప్పకుండా మహనీయమూర్తులైనటువంటి వాళ్ళ యొక్క అనుగ్రహాశీస్సులు మనకి లభిస్తాయి.
అందుకని మహారాష్ట్రలో సాయి సాన్నిధ్యంలో కూడా చాలామంది చేయటం, సాయి కూడా ఆ విధంగా పారాయణ చేసుకోమని సూచించటం మనం చూస్తాం. ఆ విధంగా master గారికి ఒక రకమైన భావన కలిగి షిరిడీ నుంచి పూనాకి వెళ్ళడం, అక్కడ గొళవణి మహారాజు గారిని కలవడం, ఆయన గారు ఆ పుస్తకాలు ఇవ్వటం, వాటిని అనువదించి మనందరికీ అనుగ్రహించటం, ఇవన్నీ అంతుబట్టని సాయిలీలే కదా. ఇదే విధంగా అనేక విషయాలు master గారు నిరంతరం జరుగుతూ ఉండేవి. master దగ్గర ఉండడం అంటే ఒక రకమైన పరమాద్భుతమైన ఒక ప్రేమ ప్రవాహంలో ఆయన చుట్టూ ఒక అద్భుతమైన ప్రేమ, ఒక తపో సాన్నిధ్యం ఉండేవి. వాటిని అలా అనుభూతి చెందుతూ ఉండడం ఎప్పటికైనా పరమాద్భుతమైన విషయంగానే ఒక్కసారి జ్ఞాపకం చేస్తుంటే కూడా అద్భుతంగా ఉంటాయి. ఆ విధంగా మహాత్ముల సాన్నిధ్యం ఉంటుంది అన్న భావన మనలో స్థిరపడింది. అటువంటి సాన్నిధ్యానికి కారణమైన master గారికి, వారి హృదయవాసి అయిన సాయినాథుల వారికి, మనను అనుగ్రహిస్తున్న పరమాత్ముడికి శతసహస్ర కోటి వందనాలు. ప్రస్తుతానికి సెలవు, నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidanand Sadguru Sainath Maharaj key Jai.